Ghanpur మండల కేంద్రంలోని కాకతీయుల కళాక్షేత్రం శ్రీ భవానీ సహిత గణపేశ్వరాలయం కోటగుళ్లలో శ్రావణమాస ఉత్సవాలు దిగ్విజయంగా ముగిశాయి. శ్రావణమాసంలోని చివరి శుక్రవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేకమైన రుద్రాభిషేకం మరియు పట్టు వస్త్రాలతో అలంకరణ, అదేవిధంగా నాగాభరణంతో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సందర్భంగా ఉదయం స్వామివారికి పంచామృతాలతో ప్రత్యేకమైన రుద్రాభిషేకాన్ని నిర్వహించడంతో పాటు ధూపదీప నైవేద్యంతో స్వామివారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన శ్రావణ మాసం సందర్భంగా మాసంలోని సోమవారాలు మరియు శుక్రవారం రోజులలో స్వామివారిని ప్రత్యేక అభిషేకాలతో పూజించారు భక్తులు. అదేవిధంగా చివరి సోమవారం రోజున ఆలయంలోని నందీశ్వరుని ప్రతిష్టాపన జరిగి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రెండవ వార్షికోత్సవ కార్యక్రమాలను కూడా అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోరిన కోరికలు తీర్చేటటువంటి ఇలవేల్పుగా ఈ ప్రాంత ప్రజలు స్వామివారిని వేడుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఆలయంలో ప్రధానంగా గోపూజను చేయడం, భక్తి శ్రద్ధలతో గోమాతను పూజించడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు పూలమాలలతో గోమాతను అలంకరించడమే కాకుండా మంగళహారతులతో గోమాతను విశేషంగా పూజించారు. ఈ సందర్భంగా శ్రావణమాసం యొక్క విశిష్టతను గూర్చి ఆలయంలో స్వామివారికి శ్రావణమాసంలో చేసినటువంటి ప్రత్యేక పూజల గురించి ఆలయ అర్చకులు జూలపల్లి నాగరాజు వివరించారు.
మన గణపేశ్వర ఆలయంలో ప్రతి సోమవారము శుక్రవారము స్వామివారికి విశేష రుద్రాభిషేకము మరియు పట్టు వస్త్రాలతో అలంకరణ చేయడం జరుగుతుంది. కావున చివరి సోమవారం పురస్కరించుకొని ఆ రోజు మన దేవాలయంలో నందీశ్వరుని ప్రతిష్టాపన చేసి ద్వితీయ వార్షికోత్సవాన్ని కూడా మనం చేయడం జరిగింది. ఆ రోజు నందీశ్వర స్వామికి మరియు గణపేశ్వర స్వామికి విశేష రుద్రాభిషేకం, పట్టు వస్త్రాలతో అలంకరించడం కూడా జరిగింది. చివరి శుక్రవారాన్ని పురస్కరించుకొని మన గణపేశ్వర ఆలయంలో గోమాత, గోపూజ మరియు స్వామివారికి విశేష రుద్రాభిషేకం చేయడం జరిగింది. కావున ఈ శ్రావణ మాసం విశేష మాసం కాబట్టి భక్తులు కూడా ghanpur మండలం కేంద్రంలో నుంచి కాకుండా మన జయశంకర్ bhupalpally డిస్టిక్ నుంచి కూడా అనేక సంఖ్యలో వచ్చి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. మరియు స్వామివారిని దర్శించుకున్న తర్వాత వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు కోరుకున్న తర్వాత నెరవేరిన తర్వాత కూడా మళ్ళా వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి వాళ్ళ మొక్కులను తీర్చుకున్నారు.